హిందూ దేవతలు, తెలుగు ప్రవచనకర్తపై అనుచిత కమెంట్స్ చేశాడంటూ యూట్యూబర్ అన్వేష్ పై దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు నెటిజన్లు. అతన్ని సోషల్ మీడియాలో అన్ఫాలో చేయాలని, యూట్యూబ్ లో అన్సబ్స్క్రైబ్ చేయాలని పిలుపునిస్తూ ఉన్నారు. అందుకే దానికి తగ్గట్లుగానే అతన్ని ఫాలో అయ్యే వారి సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. అదేవిధంగా అతన్ని పోలీస్ కేసులు కూడా వెంటాడుతూ ఉన్నాయి. తాజాగా అన్వేష్ పై పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. దేవీ దేవతలను దూషించారంటూ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ప్రముఖ నటి కరాటే కళ్యాణి ఫిర్యాదు చేశారు. దీంతో బిఎన్ఎస్ లోని సెక్షన్ 352, 79, 299 లతో పాటు IT చట్టంలోని 67 సెక్షన్ కింద కూడా అన్వేష్ పై కేసు ఫైల్ చేశారు పోలీసులు. త్వరలోనే అన్వేష్ కి నోటీసులు పంపనున్నారు. అన్వేష్ వివాదాస్పద కమెంట్స్ పై తెలంగాణలో ఫిర్యాదులు వెల్లువెత్తుతూ ఉన్నాయి. అతన్ని భారత్ కు రప్పించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కంటెంట్ క్రియేటర్ ని గొప్పవాడిని చేసింది ప్రేక్షకుడే. అలాగే అతని పతనానికి కూడా కారణమయ్యేది కూడా ప్రేక్షకుడే. అందుకే వీడి పైత్యం చూసిన జనం లక్షల్లో అన్సబ్స్క్రైబ్ చేయడం ప్రారంభించారు. గత 2 రోజుల్లో లక్షలకు పైగానే జనం అతని మాటల్ని, చేష్టల్ని చీదరించుకుంటూ ఉన్నారు. అందుకే తత్వం బోధపడి తెలుగు ప్రేక్షకులకు సారీ చెప్తూ ఉన్నాడు. చేతులు కాలాక ఆకులు పట్టుకునే రకం. ఇప్పుడు తాను హిందువునేనంటూ చిలక పలుకులు అందుకుంది ఈ చిలుక. అంతేకాదు, టెంపుల్ విజిట్ చేసిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నాడు. అయినా సరే అన్వేష్ కు బుద్ధి చెప్పాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున బైకాట్ అన్వేష్ హ్యాష్ ట్యాగ్ ట్రోల్ అవుతూ ఉంది. నాళ్ళు అతగాడి కంపు భరించింది చాలు, అన్ఫాలో కండి, రిపోర్ట్ చేయండి అంటూ సోషల్ మీడియా కూడా అన్వేష్ కు వ్యతిరేకంగా హోరెత్తిపోతూ ఉంది.